Welcome to Janam Kosam journalism news. Drugs దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలో ర్యాలీ నిర్వహించిన జిల్లా ఎస్పీ ఎం దీపిక, ఐపీఎస్. మత్తు పదార్థాల విక్రయం, రవాణా, వినియోగించే వారి సమాచారంను డయల్ 100 లేదా టాస్క్ ఫోర్స్ సిఐకు అందించాలని కోరిన జిల్లా ఎస్పీ. అంతర్జాతీయ డ్రగ్స్ దుర్వినియోగం మరియు రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా విజయనగరం పట్టణంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో యువత, విద్యార్థులతో ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి సిఎంఆర్ జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించి, యువత, విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని జిల్లా ఎస్పీ ఎం దీపిక జూన్ 26న పిలుపునిచ్చారు. జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో విజయనగరం 1వ, 2వ పట్టణ, రూరల్, ఆర్మ్ అండ్ రిజర్వ్డ్ పోలీసులు, వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులు విజయనగరం పట్టణం ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి సీఎంఆర్ వరకు మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించి, ప్రజలకు, యువతకు మత్తు పదార్థాల వలన కలిగే అనర్థాల పట్ల అవగాహన కల్పించారు. ఈ ర్యాలీలో జిల్లా ఎస్పీ ఎం దీపిక ముఖ్య అతిథిగా హాజరై ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఎం దీపిక మాట్లాడుతూ, మత్తు పదార్థాల వినియోగంకు యువత దూరంగా ఉండాలని, తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలన్నారు. మత్తు పదార్థాల విక్రయం, రవాణా, వినియోగించే వారి సమాచారాన్ని డయల్ 100 లేదా టాస్క్ ఫోర్స్ సిఐ 9121109416కు అందించాలని కోరారు.
నేషనల్ యాంటీ డ్రగ్ డే సందర్భంగా విజయనగరం డిస్ట్రిక్ట్ మొత్తంలో అన్ని మండల్ హెడ్ క్వార్టర్స్లో, ఇంకా టౌన్స్లో, విజయనగరం టౌన్, బొబ్బిలి టౌన్, రాజాం టౌన్, అన్ని చోట్ల కూడా ఈ యాంటీ డ్రగ్ ర్యాలీస్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఇవాళ డిస్ట్రిక్ట్లో ఉన్న కాలేజెస్ అన్నిట్లో కూడా అవేర్నెస్ క్యాంప్స్ చేస్తాము. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరు యూత్లో కూడా గాంజా ఇంకా వేరే డ్రగ్స్ అన్నిట్లో కూడా ఇన్వాల్వ్ అవ్వకూడదు. వాటిలో అయితే కనుక వాళ్ళ లైఫ్లో ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్సే కాకుండా క్రిమినల్ కేసెస్ కూడా అవుతాయి. అందుకే ఇలాంటి అన్నిటి నుంచి దూరంగా ఉండాలి అనే మెసేజ్ వాళ్ళకి చెప్తానికే ఇవాళ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎవరికైనా గాంజా యూసేజ్ గురించి కానీ, లేకపోతే ఇలాంటి ప్రాబ్లం ఉన్న ఏరియాల నుంచి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటే మన పోలీస్ 100కైనా ఫోన్ చేయొచ్చు. లేకపోతే వాట్సాప్లో ఏ ఆఫీసర్ నంబర్ వాట్సాప్ చేసినా కూడా ఇమీడియట్గా స్పందించి దాని మీద యాక్షన్ తీసుకుంటాము. అట్లాగే ఇవాళ నుంచి మన డిస్ట్రిక్ట్లో ఎవరైతే గాంజా కేసెస్లో అక్యూజ్డ్ ఉన్నారో కానీ ఇంకా అరెస్టులు జరగలేదు, వాళ్ళందరి కోసం స్పెషల్ డ్రైవ్ చేసి అరెస్టులు చేస్తానికి కూడా స్టార్ట్ చేస్తాము. అట్లాగే గాంజా పెడ్లర్స్ అండ్ యూజర్స్ ఇద్దరి మీద కూడా మనం ముందు ఒకసారి స్పెషల్ టీమ్స్ పెట్టి చేసాము. మధ్యలో కొన్ని రోజులు దాన్ని స్టాప్ చేస్తాం జరిగింది. ఇప్పుడు మళ్ళీ స్పెషల్ టీమ్స్ పెట్టి అన్ని చోట్ల కూడా పెడ్లర్స్ యాజ్ వెల్ యాజ్ యూజర్స్ని ఫోకస్ చేసి చేస్తాము. 100 డే యాక్షన్ ప్లాన్ ఏదైతే స్టార్ట్ చేయాలని చెప్పారో దాన్ని మొత్తం అన్ని రకంగా కూడా మనం ఇంప్లిమెంట్ చేసి గాంజా యూసేజ్ తగ్గిస్తానికి మొత్తం అంతా డిస్ట్రిక్ట్ పోలీస్ కూడా వర్క్ చేస్తాం.
To take a pledge. అందరికీ Nasha Mukt Bharat Abhiyan to make not only our community, family, friends, but ourselves during, sorry, ourselves drug free, because change starts from within. So, let's together to make India drugs free. I pledge that I will make all efforts in my capability to make India drug free.